భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ రేపు భూమి మీదకు రానున్నారు. మరో ఆస్ట్రోనాట్ బూచ్ విల్మోర్తో కలిసి ఉదయం 3:27 భూమిపైకి చేరుకుంటారని ఇప్పటికే నాసా ప్రకటించింది. వీరు ప్రయాణించే వ్యోమనౌక ఫ్లోరిడా తీరానికి చేరువలో గల సాగర జలాల్లో దిగుతుందని నాసా వివరించింది. భారత కాలమాన ప్రకారం ఈరోజు ఉదయం 8:15 వీరి యాత్ర ప్రారంభమవుతుందని నాసా వెల్లడించింది. ఈ కార్యక్రమాన్ని నాసా ప్రత్యక్ష ప్రసారం చేయనుండగా వీరి రాక కోసం యావత్ ప్రపంచం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తోంది.